రాశారనమాట. మీకు మూడు ప్రాబ్లమ్స్ ఉన్నాయి మెయిన్గా bulky uterus, umbilical hernia and gall bladder stone. And gall bladder stone కనుక ఉంటే అప్పర్ అబ్డామెన్ పెయిన్ అయితే వస్తుంది, నాకు అది వస్తుంది. అలాగే బ్లాటింగ్ అనేది ఉంటుంది. ఆ స్టోన్ కనుక ఇంక్రీజ్ అయితే కనుక ఇలాగా మనకి లివర్లోంచి ఎవ్రీడే కొంత బైల్ జ్యూస్ అనేది ఇలా గాల్ బ్లాడర్లోకి అయితే వస్తుంది. స్టోన్ కనుక పెరిగితే ఆ గా ఆ బైల్ జ్యూస్ అనేది ఇందులోకి వెళ్లకుండా స్టాప్ చేసేస్తుంది. స్టాప్ చేస్తే కనుక మనకి జాండీస్ అయితే ఎఫెక్ట్ అవుతుంది. అలాగే ఇది గాల్ బ్లాడర్ అంతా కుళ్ళిపోతుంది, అప్పుడు ఇన్ఫెక్షన్ ఏర్పడిద్ది. దానికన్నా ముందే తీయించుకోవడం బెటర్ అని చెప్పారనమాట ఈ గాల్ బ్లాడర్ అనేది. అలాగే ఈ బల్క్ యూటరస్ అనేది కంపల్సరీ తీయాలి. ఇది ఏమవుతుంది అంటే మనకి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కానీ లేదా వెంట వెంటనే పీరియడ్స్ రావడం అనేది జరుగుతుంది. వెంట వెంటనే పీరియడ్స్ రావడం అనేది మెనోరేజియా అంటారంట సార్ రాశారు. అండ్ లోవర్ అబ్డామెన్ పెయిన్ అయితే ఉంటుంది, ఇదైతే నాకు ఉంది. అండ్ ఈ అంబలికల్ హెర్నియా అనేది స్మాల్గానే ఉంది. బట్ ఈ రెండు మనం లాప్రోస్కోపీ ద్వారా చేస్తున్నాం కాబట్టి ఈ హెర్నియా కూడా రిమూవ్ చేసేసుకోవడం బెటరు. మూడు ఒకేసారి కీహోల్ surgery అంటారు కదా, త్రీ.
surgery కి ముందే నేను చాలా వీడియోస్ అయితే షెడ్యూల్లో పెట్టుకున్నాను అనమాట. సో ఆ సో ఇదంతా surgery ప్లాన్ చేయక ముందనమాట, మీకు డేట్స్తో సహా చూపించాను కదా. తర్వాత సడన్గా నాకు ట్వంటీ సిక్స్త్ సెప్టెంబర్న పెయిన్ అయితే వచ్చింది. హాస్పిటల్కి వెళ్తే గాల్ బ్లాడర్ పెయిన్ అని చెప్పారనమాట. ఇమీడియట్గా చేయాలన్నారు, స్కాన్ తీయించుకుని రమ్మన్నారు. సో విజయవాడ వెళ్ళి ప్రమోదినిలో స్కాన్ తీయించుకుని వచ్చానమాట. ఆ స్కాన్ రిపోర్ట్ కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. ఆ స్కాన్ రిపోర్ట్ ప్రకారం ఏమొచ్చిందంటే ఈ గాల్ బ్లాడర్ స్టోను లివర్కి వెళ్ళే ట్యూబ్లో అక్కడ బ్లాక్ అయిపోయిందనమాట. బ్లాక్ అయిపోతే చాలా డేంజర్ అనమాట, ఇమీడియట్గా తీయాలి. సో ఇక్కడ డేట్ చూసారు కదా, ట్వంటీ సిక్స్త్ సెప్టెంబర్. అండ్ అలాగే ఆ రోజే surgery కి కావాల్సిన టెస్ట్లు అన్నీ చేసేసారనమాట. L F T blood test, urine test అని మొత్తం అన్నీ. అయితే ఇప్పుడు ఇందులో ఏమైందంటే పాలిప్ మళ్ళీ ఇంకా ఎన్లార్జ్ అయ్యిందనమాట. అలాగే యూటరస్ ఎన్లార్జ్ అయ్యింది. సో రెండు సర్జరీస్ ఒకేసారి చేయడం సేఫా కాదా అని చెప్పి చూస్తున్నారనమాట. ఇది వచ్చేసి గాల్ బ్లాడర్కి సంబంధించిందనమాట. అక్యూట్ క్యాల్కులస్ అంటే బ్లాక్ అయిపోయిందనమాట. సో బ్లాక్ అయితే ఏమైందంటే లివర్ నుంచి బైల్ జ్యూస్ గాల్ బ్లాడర్కి వెళ్ళదు, గాల్ బ్లాడర్లో వెళ్ళిన బైల్ జ్యూస్ బయటికి రాదనమాట. సో ఇమీడియట్గా తీసేయాలి. దానివల్లే బాగా పెయిన్ అనేది ఎక్కువైపోయింది. సో ఇప్పుడు మరి అన్ని సర్జరీలు ఒకేసారి చేయాలా లేదా అని చెప్పి ఓపెన్ చేసిన తర్వాత అక్కడ ఆ సిచ్యువేషన్ని బట్టి చేస్తాము అని చెప్పారనమాట. సో ముందే surgery కి కావాల్సిన టెస్ట్లన్నీ చేశారనమాట. ఎల్ఎఫ్టి అంటే liver function test, E C G, X-ray, blood టెస్ట్లు, బ్లడ్ గ్రూప్ ఇవన్నీ చేసి రెడీగా ఉంచారనమాట. ఇంకా ట్వంటీ సెవెంత్న అయితే అడ్మిట్ అవ్వమన్నారు, ట్వంటీ ఎయిత్ అయితే surgery చేస్తా అన్నారనమాట. సో ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళాలి.
ఇంకా ట్వంటీ సిక్స్త్ ఈవినింగ్ హాస్పిటల్ నుంచి వచ్చి కావాల్సిన క్లాతింగ్ అన్నీ అయితే బ్యాగేజ్ రెడీ చేసుకున్నాను అనమాట. సో ఇంకైతే ట్వంటీ సెవెంత్న హాస్పిటల్కి అయితే వెళ్ళాలి.
సో రూమ్ అయితే ఇచ్చారండి. సో ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి పేషెంట్ బెడ్ అన్నమాట. సో నా బెడ్ అండ్ ఆ చివర ఒక బెడ్ ఇచ్చారు. అండ్ ఇటు సైడ్ ఒక దివానా కాట్ ఉంది. అండ్ సో ఇది రూమ్ అన్నమాట, దివానా కాటు. ఇది పేషెంట్ బెడ్, ఒక చైర్ అయితే ఇచ్చారు. అండ్ అటెండెంట్ ఉంటారు కదా, పేషెంట్ కాకుండా ఇలాగా పడుకోవడానికి పేషెంట్కి తోడు. సో ఇది ఒక బెడ్ అండ్ టూ ఫ్యాన్స్ అయితే ఉన్నాయి, ఏసీ. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి బాత్రూమ్ వెస్ట్రన్ అండ్ బయట వ్యూ అయితే ఇలా ఉంది. అండ్ సో ఓవరాల్గా ఇదన్నమాట రూము. సో ట్వంటీ సెవెంత్న అడ్మిట్ అయ్యాను, రేపు ట్వంటీ ఎయిత్న surgery అనమాట. మరి మూడు చేస్తారా రెండే చేస్తారా అది ఆ సిచ్యువేషన్ని బట్టి చెప్తారు. సో ఇదండి, కొంచెం టెన్షన్గా భయంగా ఉంది. ఓకే, బట్ తప్పదు కదా.
ఆవిడ కూడా పెట్టాలంటగా మూడో మూడో
హాయ్ అక్క, హాస్పిటల్కి వచ్చారు. నేను ఇక్కడ సిస్టర్ని, ఎస్ఓఎస్లో canula పెడుతున్నా, చూద్దామండి.
ఇంకెంతమంది చూపిస్తాను కెమెరా పెట్టేది. ఇప్పుడు అది కూడా అయిపోతుంది, అయిపోతుంది.
Please like and subscribe, share for Kalyani అక్క.
వీడియో కాల్ చేస్తున్నారండి.
ఆల్రెడీ వన్ వన్ క్లిక్ ఇచ్చాము, వెయిట్ చేస్తారు. సెకండ్ దొరికిన హ్యాండ్ ఎన్నిసార్లు మనం గుచ్చుకోమని చెప్పి మన హ్యాండ్ ఇచ్చారు అక్క. ఇది థర్డ్ టైము, ఇంకో రెండు సార్లు ప్రిక్ చేసి చూద్దాం.
అమ్మో, ఇంకో రెండు సార్లు
కోఆపరేట్ చేసే పేషెంట్ అండి, చాలా మంచి పేషెంట్ అక్క.
మరి జాన్వీని ఎప్పుడు పెడతారు? అక్కడ కూడా వీడియో తీస్తానంటే నాకు
చెప్తాను అదే నన్ను నువ్వు కూడా చూపించు పేషెంట్.
పేషెంట్ వీడియో తీస్తున్నారా మేడం?
దొరికిందా ఎక్కడైనా? ఓ
పెయిన్ వస్తుందా?
మెడికేషన్స్ ఉన్నాయి ఇప్పుడు.
మొత్తానికి ఫైవ్ టైమ్స్ అక్కడక్కడ ప్రిక్ చేసి ఇక్కడైతే పెట్టారనమాట. అస్సలు వీన్స్ దొరకలేదు, మెత్తగా ఉన్నాయన్నమాట. చూసారు కదా ఎలా ప్రిక్ చేశారో. ఈ లెఫ్ట్ హ్యాండ్కి త్రీ టైమ్స్, రైట్ హ్యాండ్కి టూ టైమ్స్. సో ఇదేదో injection ఏంటండి, యాంటీబయాటిక్ ఇక్కడ సర్కిల్ చేశారు కదా పెన్తో. సో అది కొంచెం injection అయితే ఇచ్చారనమాట. ఇచ్చి టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ చూడమన్నారు. దురదలు వామిటింగ్ ఏమీ లేకపోతే మిగిలిన injection కూడా చేస్తామన్నారు. సో ఇవన్నీ సెలైన్లు అనమాట. ఒకటి చిన్న అయితే పెట్టారు. ఇది వచ్చేసి ట్వంటీ సెవెంత్.
సో ఏంటి కళ్యాణి గారు ఇవన్నీ చూపిస్తున్నారు అనుకుంటున్నారా? ఏం లేదండి, కాస్త మైండ్ డైవర్ట్ అవ్వడానికి, టెన్షన్ ఫ్రీ అవ్వడానికి ఇట్లా వీడియో అయితే తీసుకుని సిస్టర్స్తో సరదాగా ఓ పక్క లోపల టెన్షన్ భయం ఉన్నా ఇవన్నీ పొడుస్తుంటే నొప్పి ఉన్నా సరే మాట్లాడుతూ అవన్నీ కవర్ చేసుకుంటున్నాను అనమాట. అది సంగతి. వాళ్ళ evening September twenty seventh night body parts preparation అయితే చేస్తారన్నమాట surgery కి. అండ్ రేపు twenty eighth early morning four ఓ క్లాక్కి ఎనిమా ఇచ్చి ఇంకా surgery కి ప్రిపేర్ చేస్తారు. And early morning six thirty or సెవెన్కి surgery అయితే స్టార్ట్ చేస్తా అన్నారనమాట. సో
సో ఇప్పుడే ఎకో చేశారండి, ఎకో టెస్ట్ చేశారు. దాని తర్వాత ఇంకా నైట్ నైన్ తర్వాత ఇంకేమీ తినద్దు తాగద్దు అన్నారు. అలాగే ఒక బ్లడ్ బాటిల్ అయితే తెచ్చుకోమని చెప్పారనమాట. విజయవాడ వెళ్ళారు మా హస్బెండ్ తేవడానికి. సో ఇదన్నమాట. రేపు మార్నింగ్ ఇంకా surgery కి అయితే రెడీ చేస్తారు.